కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకుము దుష్కార్యములు చేయు వారిని చూచి మత్సరపడకుము వారు గడ్డివలనే త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూర వలనే వాడిపోవుదురు యందు నమ్మికయుంచి మేలుచేయుము దేశమందు నివసించి సత్యము ననుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయవాంఛలను తీర్చును నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగునువలే నీ నీతిని మధ్యాహ్నమునువలే నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును యహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము తన మార్గమున వర్ధిల్లు వాని వాణిచి వ్యసనపడకుము దురాలోచనలు నెరవేర్చుకును వాని చూచి వ్యసన పడకుము కోపము మానుము ఆగ్రహము విడిచిపెట్టుము పడకుము అది కీడుకే కారణము కీడుచేయువారు నిర్మూలమగుదురు ఎహోవా కొరకు కనిపెట్టుకువారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనబడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందురు బహు క్షేమము కలిగి సుఖించెదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచన చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము వచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకేయి యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకే భక్తిహీనులు కత్తి దూసియున్నారు విల్లెక్కు పెట్టియున్నారు వారి కత్తివారి హృదయములోనే దూరును వారి విండ్లు విరువబడును నీతిమంతునికి కలిగి నది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున ధనసమృి కంటే శ్రేష్కము భక్తిహీనుల బాహువులు విరువబడును నీతిమంతులకు యహోవయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను యహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును ఆపత్కాలమందు వారు సిగ్గునందరు కరువు దినములలో వారు తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు మేతభూముల సొగసును పోలియుందురు అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పుచేసి తీర్చెకయుందురు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు యహోవా ఆశీర్వాదము నొందినవారు భూమిని స్వతంత్రించుకొందురు ఆయన శపించినవారు నిర్మూలమగుదురు ఒకని నడత ఎహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును యహోవా అతని చెయ్యి పట్టుకునియున్నాడు గనుక అతడు నేలను పడినను లేవలేకయుండడు నేను చిన్నవాడనై యుంటిని ఇప్పుడు ముసలివాడనై యున్నాను అయినను నీతిమంతులు విడువబడుటగాని వారి సంతానము భిక్షమెత్తుటగాని నేను చూచీయుండలేదు దినమెల్లవారు దయాలుడై అప్పు ఇచ్చుచుందురు వారి సంతానపువారు ఆశీర్వదింపబడుదురు కీడుచేయుట మాని చేయము అప్పుడు నీవు నిత్యము నిలుచుదు ఏలైనగా ఎహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారన్నటెన్నటికీ కాపాడబడుదురు గాని భక్తిహీనుల సంతానము నిర్మూలమగును నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు వారు దానిలో నిత్యము నివసించెదరు నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చివచించును వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో నున్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపజుత్తురు వారి చేతికి యహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు ఎహోవా కొరకు కనిపెట్టుకుని యుండుము ఆయన మార్గము ననుసరించుము భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుట నేను చూచియుంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టువలే వాడు వర్ధిల్లియుండెను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను నేను వెదకి తినిగాని వాడు కనబడకపోయెను నిర్దోషులను కనిపెట్టుము యథార్థవంతులను చూడుము సమాధానపరచు వారి సంతతి నిలుచునుగాని ఒకడైనను నిలువకుండా అపరాధులు నశించుదురు భక్తిహీనుల సంతతి నిర్మూలమగును యహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము యహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు యహోవా సరనుజొచ్చియున్నారు గనుక ఆయన భక్తిహీనుల చేతిలో నుండి వారిని విడిపించి రక్షించును